అందరికీ నమస్తే అండి ఈ వీడియో మా కునుక్కుమకవాడికి అంకితం తెలుసుగా కునుక్కుమకోడు అంటే మాకు ప్రొఫెసర్ ఉన్నాడు అది సరిగా కనిపిస్తుంది దాడికి అంకితం అన్నమాట ఇదిగో ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి కానీ జర్నలిస్ట్ అయి నీకన్నా వంద రెట్లని అయ్యే కొన్ని సందర్భాల్లో మాట్లాడినా కొన్ని సందర్భాల్లో అది చెప్తాడు నువ్వు చెప్పావు కదా బొమ్మ ఉంటే తప్పే ఉంది సర్టిఫికెట్ల మీద బొమ్మ ఉంటే తప్పు కాదు అది బొమ్మ సంతకం లేదా డెత్ సర్టిఫికేట్ల మీద సంతకం లేదా ముఖ్యమంత్రి ఎత్తున్నాడు కాబట్టి బొమ్మ వేసుకుంటే తప్పు ఏంటి అని చెప్పేసి అని మనం ఒక పొగోడి విశ్లేషణ చేశాం కదా దాన్ని కౌంటర్ అనుకుంటా ఒకసారి ఎన్ని తాగలాడు బుద్ధు వచ్చింది అసలు ఏ ఎదవండి బాబు మిఠాదారు పాసు పుస్తకాల మీద ప్రభుత్వపులోగా ఉండాలి కదా ముఖ్యమంత్రులు లేకపోతే ప్రధానమంత్రులు ఇలా బొమ్మలు పెడతారా కామన్ సెన్స్ ఉండాలి సరే అయినా అసలు అది ఆస్తి కదా నువ్వు అంతకైతే గనక పైన ఇచ్చే కవర్ ఏదైనా కవర్ లో పెట్టిస్తావు ఇప్పుడు డబ్బులు పెడుతున్నారు పెన్షన్ డబ్బులు కవర్ లో పెట్టిస్తున్నారు కవర్ మీద బొమ్మ వేసుకున్నావు అంటే ఒక అర్థం ఉంది కానీ డైరెక్ట్ గా పట్టా మీద బొమ్మ ఏంది చండాలంగా ఇది విశ్లేషణ కొద్దిగా జనానికి అర్థం అవుద్ది ఇది కునుకుమ కొంత తగలడు ఇలా తగలడ తగలడాలా విన్నావా ఏ అదవైనా కానీ ఏ అదవండి వేసుకుంటాడు అని చెప్పేసి అని ఆయన అన్నాడు మేమేమంటున్నామంటే ఏ అదండి అంత గుడ్డిగా సమర్థించేది బొమ్మ వేసుకుంటానని చెప్పేసి అని మేము అన్నాం అంతే తేడా నువ్వు ఒక పెద్ద విశ్లేషకుడివి మాట్లాడితే ఏడుతాం మనం తేడా నీకు ఏమైనా అర్థమవుతుందా ఆయన చెప్పిన విధానం ఎలా ఉందో నువ్వు చెప్పిన విధానం ఎలా ఉందో అర్థమైందా సింపుల్గా నలభై సెకండ్లో తేల్చి ఏ యదవాని బొమ్మ వేసుకునేది అసలు బొమ్మ వేసుకోవడం ఏంటి తరతరాలకు వచ్చిన ఆస్తి పని బొమ్మలు వేసుకోవడం ఏంటి ఎలా బొమ్మలు వేసుకోవడం ఏంటి ప్రభుత్వ రాజముద్ర ఖచ్చితంగా ఉంటుంది ఎలాగ అదే ఉండాలి అంతే తప్పితే నీ పిచ్చతనానికి నీ పరిచయానికి నీ బొమ్మ వేసుకోవడం ఏంటి అని ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే ఇప్పుడు నువ్వేదో ఇదని జర్నలిస్ట్ అయ్యి గారు ఏదో గొప్ప అని చెప్పేసి నేను చెప్పట్ల వేసే టైంలో ఆయనే వేస్తాడు అదురుదెబ్బలు అప్పుడప్పుడు నువ్వంటే అదే నిత్యం అదే పని మీద ఉన్నావు ఆయన అప్పుడప్పుడు నేను చాలా వీడియోలో చెప్పా అప్పుడప్పుడు బాగా మాట్లాడతాడేనా కొన్ని కొన్ని సందర్భాల్లోనే కవర్ చేస్తాడో నువ్వు అలా కాదు పూర్తిగా డ్యూటీ ఎక్కేసావు నువ్వు నువ్వు మెల్ల వేసుకోలేదు కానీ పూర్తిగా డ్యూటీ ఎక్కేసావు ఇంకా అది తేడా అందుకే కదా నేను నమ్ముడిపోయిన మేధావి ఇలా రకరకాలుగా పిలిచేది ఊరికే పిలవట్లేదు కదా నేను కదా ఒకసారి నీ వీడియో అంతా నువ్వు చూసుకో నేను కూడా చూసా చాలాసార్లు చూసా చాలామంది అంటున్నారు ఆ వీడియో పూర్తిగా చూసారా బ్రదర్ అంటే పూర్తిగా నేను చూడబట్టే కదా వీడియో చేశాను పూర్తిగా చూడకపోతే నేనేం చెప్తా నేను ఎందుకు చేస్తా సో ఒక విశ్లేషకుడు ఏదైనా కానీ ఒక క్లారిటీ ఇవ్వాలి క్లారిటీగా మాట్లాడాలి నువ్వు ముసుగు వేసుకేసు ముసుగు వేసేసుకొని మేధావని చెప్పేసి సగం సగం విశ్లేషణ చేయకూడదు ఇప్పుడు నేను ఉన్నాను ఉదాహరణకి ఏదైనా ఒక ఒక విషయం పైన చెప్పాలనుకున్నప్పుడు ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తూ నేను ఒక వీడియో అనుకోండి అనుకుంటున్నా చేసిన ఉపయోగం ఏంటి అంటున్నా ఇప్పుడు ఆ వీడియోలో బొమ్మ ఉంటే తప్పు అని చెప్పేసి అని మాట్లాడాడు ముఖ్యమంత్రి ఎత్తున్నారు కదా ముఖ్యమంత్రి బొమ్మ వేసుకున్నాడు కదా అని చెప్పేసి అని మాట్లాడాడు అదేవిధంగా మోడీ గారిని ఉద్దేశించి వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ పని మోడీ గారి బొమ్మ ఉంది కదా బొమ్మ ఉండకూడదు ఆ సర్టిఫికేట్ శాశ్వతంగా ఉండిపోతే భూమి మన దగ్గర ఉండిపోతుంది కదా అమ్ముకుంటే పోద్దు కదా అని మాట్లాడాడు అలాగే ఇది తప్పు అయితే ఇది ఇది తప్పే అన్నాడు ఇది కరెక్ట్ అయితే ఇది కరెక్టే అన్నాడు అసలు సంబంధం లేదు ఎక్కడి నుంచి ఎక్కడ ముడి పెట్టాడు లాస్ట్లో కూడా క్వశ్చన్ మార్క్ ఎందుకు పెట్టాడు నేను చెప్పేది అది కదా ఇండైరెక్ట్గా పాస్బుక్ పైన ముఖ్యమంత్రి బొమ్మ ఉండొచ్చు తప్పు లేదు ప్రతిపక్షాలు విమర్శ చేస్తున్నాయి కానీ తప్పు లేదు అనే సంకేతాలను తీసుకెళ్ళాడు ఖచ్చితంగా నేను అందుకే అంటున్నా సగం సగం విశ్లేషణ చేయి మాకు నాగి చెప్పేది నీకే అర్థమవుతుంది అనుకుంటున్నాను సగత్స విశ్లేషణ చెయ్యం మాకు చూసావు కదా అలా ఉంటుంది చూద్దాం రేపు మా ఇంకా వాళ్ళకి కవర్ చేసే ప్రయత్నానికి చాలా చేస్తావు కదా చెయ్యి ఇంకా నిన్న ఏదో మా ఒక వీడియో మాట్లాడినట్టున్నాడు నన్ను గురించి సపరేట్గా చేస్తా అది దొరకద్ది అనుకుంటా తెలంగాణకు సంబంధించి ఎంత ఇప్పుడేమో భూమాత అని చెప్పేసి అని కొత్త శాతం తీసుకొచ్చారు దాని గురించి విశ్లేషణ చేస్తూ అక్కడ ప్రతిపక్షాలు మాట్లాడితే తప్పులేరు అర్థవంతం ఇంచుమించు ఇలాంటిదే ఇలాంటి టైటిలింగ్ యాక్ట్ ఇలాంటిది ఇంచుమించు అక్కడ కూడా ఒకటి సో దానికి ఇప్పుడు పేరు మార్చి భూమాతగా పేరు మార్చారు పేరు మార్చి అందులో ఉన్న లోపాలను మేము సరిదిద్దాం అని చెప్పేసి అని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంది దాని గురించి కేసీఆర్ గారు మాట్లాడారు లేదంటే ఇంకోటి చేశారు ఇంకోటి ఏదేదో జరిగింది అక్కడ అది ఓకే అక్కడ అక్కడ మాట్లాడవచ్చు అక్కడ ప్రతిపక్షం మాట్లాడవచ్చు అది అర్థవంతం అది ఇక లాంటి టైటిలింగ్ గురించి తెలుగుదేశం మాట్లాడకూడదు అది అర్థం లేనిది నేను మేధావుతాను అంత తాగలట అలా ఉంటే నేను మేధావుతాను చెప్పాను కదా ఏది మాట్లాడినా ఒక వీడియో వీలైతే ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను పైన నువ్వే గింజుకో ఒక్కొక్కసారి మాట్లాడాలనుకున్నప్పుడు పేరు పెట్టి మాట్లాడతా లేదు నాకు బాగా మండింది అనుకో పేరు ప్రస్తావించుకుంటా మాట్లాడతా వాళ్ళని చెప్పేసి అని మొన్నలాగా గౌరవం ఉండేది వయసులో అని చెప్పేసి అని చిల్లర వేస్తే చిల్లర వేస్తావు ఇంకా గౌరవాలు గట్టా ఏముండవు నువ్వు ఎప్పుడైతే కేసు పెట్టి ఇచ్చేసేవో నాకు అప్పుడే అర్థం అయిపోయింది గౌరవ బొక్క ఈ అట్ట వేయాలి అట్టగేసుకోవాలి అవసరయితే ఏమో నువ్వు కొట్టి పెట్టుకుంటావు కాబట్టి ఈ సొల్లు మాటలు ఇంక చెప్పమాక సొల్లు విశ్లేషణ చేయమక చెప్తే అది నీకే బొక్క అర్థం చేసుకో ఎందుకు చెప్తున్నావు అని అర్థం చేసుకో ప్రతిసారి నువ్వు ఒక విశ్లేషణ చేసి అది ట్రూల్ అయ్యి పది మంది చేత అనిపించుకొని మా బోటోల చేత చెప్పించుకొని మళ్ళీ నువ్వు ఒక వీడియో దానిపైన నేను సత్యహరిశ్చంద్రుని నేను నీతివంతుణ్ణి నేను నిజాయితీ పరుణ్ణి నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోను కానీ బానిసత్వం చేసేస్తాను ఉన్నదో లేనిది వక్రీకరించి మాట్లాడేస్తాను ఈ బొకడా సొల్లు డైలాగులు చెప్పొద్దు అర్థమైందా మనం మాట్లాడేటప్పుడే ప్రజలను ఉద్దేశించి మాట్లాడతావో లేదంటే నీకున్న బుర్ర ఉపయోగించి మాట్లాడతావో నీకున్న మేధావతను ఉపయోగించి మాట్లాడతావో ఎదుటోడు మనల్ని వీలెత్తి చేయించుకుంటా మాట్లాడు అర్థమవుతుంది కదా మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే మా వాళ్ళు కూడా కాదు కొన్ని సందర్భాల్లో బాగానే చెప్తావు కొన్ని సందర్భాల్లో బాగా చెప్పాలని అనిపించదు మాకు కూడా నువ్వు ఎన్ని విశ్లేషణలు చేసినా కానీ ఓకే ఇప్పటివరకు అంటే ఓకే అని చెప్పి అనుకున్నా కానీ నువ్వు పూర్తిగా విషయం చింపడం మొదలు పెట్టేసావు నువ్వు జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నా అని చెప్పి నేను అన్నట్లా ఆంధ్రప్రదేశ్ మీద విషయం చింపుతున్నావు అంటున్నా నువ్వు జగన్మోహన్ రెడ్డికి భజన చేసుకుంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు ఎంతమంది చేసుకుంటున్నారు బోల్ మంది చేసుకుంటున్నారు బోల్డ్ మంది చేసుకుంటున్నారు అందులో నువ్వు ఒకడవు అని చెప్పేసి అని అనుకుంటావు అంతే అందులో పెద్దగా ఉంది కానీ నువ్వు వచ్చేయట్లేదే పూర్తిగా ఆంధ్రప్రదేశ్ విషయం చెప్పే ప్రయత్నం చేస్తున్నావే ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడకూడదురా ఎంతసేపు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత అంతా కూడా తెలంగాణకు వచ్చి పని చేసుకుని ఇక్కడ బతకాలి అనే కుసంస్కారం కదా నీది దాంతోనే మాట్లాడుతున్నావు నాకు అర్థమైంది అది లేకపోతే తలకి తోకే సంబంధం లేకుండా బోడుగుండికి మోకాలకి ముడిట్టేసి నువ్వు ఆ విశ్లేషణ చేసినప్పుడే మాకు అర్థమైంది ఇలాంటివి చెయ్యి మాకు ఇలాంటివి చేస్తే అలాగే అలాగే ఇద్దరు తప్పు తినేస్తావు ఆయనకున్న తెలివి నీకు లేకపోయా నీకు తెలివిపోయా అంత వయసు వచ్చింది మీదకి మీద వయసు వచ్చేస్తే సరిపోతువు కొద్దిగా బుర్ర ఉపయోగించాలి కదా ఉపయోగించు వాడు